మీ వర్క్ని అప్రిషియేషన్ చేసిన సందర్భాలు ఏమున్నాయి సార్? కీరవాణి గారు కానీ, మణి శర్మ గారు కానీ?
ఉన్నాయి సార్, చాలాసార్లు. లైక్ మనీ సార్ ఏదో ఒక క్లారినెట్ బిట్ ఏదో ప్లే చేశాను ఒకసారి. ఫోన్ చేసి, రే క్లారినెట్ నువ్వే ప్లే చేసావా లైవా అన్నాడు. నేను కీబోర్డ్ ప్లే చేశాను. అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా బాగా వచ్చింది, ఆయన అప్రిషియేట్ చేశారు. కీరవాణి సార్ కూడా చంద్రముఖి టూ దానికి వర్క్ చేసినప్పుడు ఒక సాంగ్కి ప్రోగ్రామింగ్ చేశాను. సో వాసు గారికి బాగా నచ్చింది ఆ పోర్షన్ అదంతా నచ్చితే, చాలా బాగుంది మల్లారికి అంటే కీరవాణి సార్ చూసి ఇలా ఇలా అన్నారు. అదొకటి. తర్వాత తమనన్నకి వర్క్, రీసెంట్ వర్క్ అంటే అన్నపూర్ణి తర్వాత మ్యాడ్ టూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాను. సో దానికి కూడా మొత్తం చేయలేదు, two reels.
మొత్తం మీరే చేస్తారా మ్యాట్ టూకి? Okay
So very good job రా, బాగా చేసావు, send me system sir. He was also appreciating.
కానీ మధ్య మధ్యలో పోర్షన్ పోర్షన్ చేయడం చాలా ఇబ్బంది కదా మ్యూజిక్ డైరెక్టర్కి, ఎందుకంటే మొత్తం టోటల్ ఫీల్ని అర్థం చేసుకుని చేయాలి. ఆ రెండు
అది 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 అలవాటైపోతుంది సార్. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఒక మూవీని నలుగురు డివైడ్ చేసామంటే ఒకళ్ళు తర్వాత యాడ్ అయినా కూడా ఫస్ట్ ఈ థీమ్స్ అని వాళ్ళు విని ఆ థీమ్స్ అని వాళ్ళకి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని they do that, adapt చేసుకుంటారు.
కానీ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఏది లైవ్, ఏది ఎక్కడి నుంచి ట్రాక్, ఏది ఒక టెక్నాలజీ మిక్స్ చేసి చేసిన ట్యూను, ఇలాంటి కొంత కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది కదా
సార్. ఇప్పుడు లైవ్కి ఎలక్ట్రానిక్కి అంటే డిఫరెన్షియేషన్ ఏంటంటే సార్, ఇప్పుడు లైవ్ తీసింది తెలిసిపోతుంది సార్ ఇది లైవ్ అని. అండ్ ఇప్పుడు లైవ్స్ శాంపుల్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చి పెట్టడం అదొకటి, అది కూడా శాంపుల్ అని తెలిసిపోతుంది మనకి. ఇది లైవ్ తీయలేదు శాంపుల్ అని తెలిసిపోతుంది. అంటే అది మ్యూజిషియన్స్కి అర్థమవుతుంది, డెఫినెట్లీ అర్థమవుతుంది. ఆడియన్స్కి ట్రిక్కీ,
అర్థం కావడం కష్టం
కష్టం కష్టం. లైవ్ ఏది, శాంపుల్ ఏది, కీబోర్డ్లో ప్లే చేసింది ఏది, అది మ్యూజిషియన్స్కి తెలిసిపోతుంది. They can decode easily, ఎందుకంటే దాంట్లోనే ఉండి వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళకి తెలిసిపోతుంది.
ఇప్పుడు స్ట్రైక్లు పడుతుంటాయి కదా మామూలుగా, మేము ఒక పాట ఎవరైనా వాడుకుంటే స్ట్రైక్ పడుతుంది కదా, అలా మ్యూజిక్ డైరెక్టర్లు కూడా స్ట్రైక్లు పడే అవకాశం ఉందా? ఎందుకంటే ఈ బిట్టు ఫలానా మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర తీసేశారు, ఎత్తేసారు అని ఎవరైనా స్ట్రైక్ చేసే అవకాశం ఉందా ఏదైనా మ్యూజిక్ కంపెనీ?
అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్కి నాకు తెలిసి ఇప్పటికీ ఐపీఆర్ఎస్ లాంటి వాళ్ళు ఎవరు రాలేదు. And background score is way different అండి. Like if you need the pulse to continue, ఆ పల్స్ కంటిన్యూ అవుతుంటుంది. అట్లా చాలా సినిమాల్లో కంటిన్యూ అవుతుంటుంది, దానికి మనం అబ్జెక్ట్ చేయలేం చేయలేం.
క్లెయిమ్ చేయలేదు.